అభినందిస్తూ ఆదరిస్తూ ఉన్నాడు కనుక ఆయన మాట తప్పలేదని చెప్పి ఈ సందర్భంగా నేను చెప్తున్నాను. మరి మరొక తెలుగుదేశం కార్యకర్తగా చంద్రబాబు నాయుడు రథయాత్ర చేస్తూ గెలుపొంది ప్రత్యర్థిని మట్టి కరిపించి తొడగొట్టి మీసం చంద్రబాబు నాయుడు గారిని హక్కున పెట్టుకొని ఆ రాళ్ళు తన మీద పడినా పర్వాలేదు, తన వీపు రాళ్ళు తల పగిలి ప్రత్యేకించి ఆయన గెలుపు గురించి ఒక రెండు మాటలు. నువ్వు నేను కలిస్తే మనం.
మేము ఈ ప్రభుత్వంలో ఒక మంత్రిగా, ఇక్కడ స్థానిక శాసనసభ్యునిగా నేను ఒకటే చెప్తున్నా, మీ అందరి కష్టాలు వృధా కావు. రాబోయే కాలంలో ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, అలాగే కేంద్రంలో మోడీ గారి నాయకత్వంలో తప్పకుండా గత స్వాతంత్రం వచ్చిన రోజు నుంచి ఈ రోజు వరకు ఏవైతే దక్కలేదో కింద కులాల వాళ్ళందరికీ దక్కే విధంగా ఈ ప్రభుత్వాలు చర్యలు తీసుకుంటాయని సభాముఖంగా మీ అందరి ముందర నేను తెలియజేసుకుంటున్నా. ఎవరు బాధపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే రోజులు మారుతూ ఉన్నాయి. ఈ లోకంలో అందరమే ఒకటే అని చెప్పి కీర్తించే రోజులు మన ముందరకు వచ్చేసాయి. ఈరోజు మన ప్రభుత్వాలు కల్పించడంతోనే చాలామంది డాక్టర్లు కావడము, ఇంజనీర్లు కావడము, అలాగే పెద్ద పెద్ద పోస్టుల్లో కూడా ఉండడం జరుగుతుందంటే ఆ రోజు అంబేద్కర్ గారు చలవే. ఆయన ఇచ్చిన మాట నిలబెట్టుకుంటూనే ఈ ప్రభుత్వాలన్నీ ముందుకెళ్తున్నాయి. దాంట్లో భాగంగానే నిన్న వచ్చిన జడ్జిమెంట్ వల్ల మీ అందరికీ మంచి జరగాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ ఒకటే చెప్తున్నా. అలాగే నేను ఒకటి హామీ ఇస్తున్నా, మన నియోజకవర్గంలో రాబోయే కాలంలో తప్పకుండా ఏ విషయంలోనైనా ఎక్కడైనా కేటగరైజ్డ్గా ఏ కులాల వాళ్ళకి ఏ ఏ ఉద్యోగాలు కావాలి, సీట్లు కావాలా, ఈ విషయాల్లో తప్పకుండా న్యాయం జరిగే వంతుగా నేను కృషి చేస్తానని తెలియజేసుకుంటున్నా. దానికి ఒకటి రెండు ఉదాహరణలు చెప్తాను. ఈ కాలంలో ఎక్కడైనా ఉద్యోగాలు ఉన్నాయంటే, మూడు నాలుగు ఉద్యోగాలు ఉన్నాయంటే రాజకీయ నాయకులు గుర్తు చప్పుడు కాకుండా అన్ని జనరల్ కోటాలను పెట్టించుకొని వాళ్ళకి ఇష్టమైన ఇచ్చేసే కాలంలో నేను గర్వంగా చెప్తున్నా, ఈ నెల ఈ రెండు నాలుగు నెలల్లో రాయచోటి నియోజకవర్గంలో చిన్న చిన్న ఉద్యోగస్తులు కరెంట్ ఆఫీసుల్లో ఉద్యోగాలు వస్తేనో, సబ్స్టేషన్లలో ఉద్యోగాలు వస్తేనో, ఎస్సీని అయితే ఒకటే కోరడం జరిగింది, ఎక్కడ ట్యాంపరింగ్ అయితే చేయొద్దండి. వాళ్ళకు హక్కుల పరంగా వాళ్ళకు వచ్చే శాతంలో వాళ్ళ కేటగిరీలోనే వాళ్ళకు ఆ కులాల్లో ఉండే అభ్యర్థుల్నే ఎంపిక చేయండి అని చెప్పినాను. కాబట్టి ఈరోజు మీ అందరి ముందర గర్వంగా మాట్లాడుతున్నానని సవివరంగా మీ అందరికీ.
చేసుకుంటున్నా. రేపు రాబోయే కాలంలో కూడా రేపు రాబోయే కాలంలో కూడా ఒకటే హామీ ఇస్తున్నా, ఎస్సీ సోదరులకు ఎక్కడెక్కడైతే గృహాలు కావాలో, కొత్తగా ఎస్సీ కాలనీలు వస్తున్నాయో అక్కడ తప్పకుండా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి పేరుతో ఆ కాలనీలు నిర్మాణం చేసేదానికి నేను చర్యలు తీసుకుంటానని సభాముఖంగా తెలియజేసుకుంటున్నా.